పార్టీ ఫిరాయింపుల్లో మరో ముగ్గురు ఎమ్మెల్యేల విచారణపై ఇవాళ తీర్పు వచ్చే ఛాన్స్ ఉంది. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై ఎలాంటి ఆధారాలు లేవని అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ తెలిపారు. ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికెపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, తెల్లం వెంకట్రావు ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని, వాళ్ళు పార్టీ ఫిరాయించినట్టు ఎలాంటి ఆధారాలు లేవని స్పష్టం చేశారు. ఈ ఐదుగురు ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ నేతలు దాఖలు చేసిన అనర్హత పిటిషన్లను డిస్మిస్ చేశారు. ఈ మేరకు ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో స్పీకర్ తీర్పు వెలువరించారు. అసెంబ్లీలోని ట్రిబ్యునల్ కోర్టులో పిటిషన్ దాఖలు, ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల తరపు అడ్వకేట్ల సమక్షంలో స్పీకర్ ఒక్కో పిటిషన్పై విడివిడిగా తీర్పు ఇచ్చారు. ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికీ బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నట్టు బలమైన ఆధారాలు ఉన్నాయని, అదే సమయంలో కాంగ్రెస్లో చేరారనేందుకు ఎలాంటి రుజువులు లేవని తెలిపారు. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు అనంతరం కాంగ్రెస్లో చేరారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ నేతలు స్పీకర్కు ఫిర్యాదు చేశారు. ఈ పది మంది ఎమ్మెల్యేల్లో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలె యాదయ్య, కడియం శ్రీహరి, దానం నాగేందర్ ఉన్నారు. తాము చేసిన ఫిర్యాదులపై స్పీకర్ జాప్యం చేస్తున్నారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు హైకోర్టు, సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ క్రమంలోనే ఈ నెల పద్దెనిమిదిలోగా స్పీకర్ విచారణ పూర్తి చేసి నివేదిక ఇవ్వాలని సుప్రీం ఆదేశించింది. దీంతో స్పీకర్ గడ్డం ప్రసాద్ పది మంది ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చి విచారణ చేపట్టారు. అయితే వీరిలో కడియం శ్రీహరి, దానం నాగేందర్ మినహా మిగిలిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. దీంతో ఆ ఎమ్మెల్యేలపై మూడు విడతలుగా స్పీకర్ విచారణ జరిపారు. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలతో పాటు వారి తరపు అడ్వకేట్లను, అలాగే వీరిపై అనర్హత పిటిషన్లు వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి, పల్లా రాజేశ్వరరెడ్డి, కేపీ వివేకానంద, కల్వకుంట్ల సంజయ్లతో పాటు వారి తరపు అడ్వకేట్లను విచారించారు. ఇక విచారణ పూర్తయిన మరో ముగ్గురు ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కుమార్, కాలె యాదలపై తీర్పును స్పీకర్ ఇవాళ వెల్లడించే అవకాశం ఉంది. ఇక రేపు తీర్పు కాపీలను సుప్రీంకోర్టుకు పంపించాల్సి ఉండటం, అలాగే ఇప్పటికే ఈ ముగ్గురు ఎమ్మెల్యేల విచారణ పూర్తి కావడంతో స్పీకర్ నేడు తీర్పు ప్రకటించే అవకాశం ఉంది.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాణి ఫోన్ ద్వారా అందిస్తారు. రాణి, చెప్పండి, పార్టీ ఫిరాయింపుల్లో మరో ముగ్గురు ఎమ్మెల్యేల విచారణపై ఇవాళ తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఈ తీర్పుకు సంబంధించి చాలా ఉత్కంఠగానే ఉంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
యా శశిరేఖ, మనం చూసుకున్నట్లయితే ఇటు పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందులో ఐదుగురు ఎమ్మెల్యేలకి ఆ వాళ్ళు చేస్తున్న ఆరోపణలకి ఎలాంటి ఆధారాలు లేవని కూడా అటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా తేల్చి చెప్పేశారు ఇప్పటికే. అయితే ఈ రోజు మరో ముగ్గురు ఎమ్మెల్యేలకు కూడా తీర్పునైతే వెలువరించనున్నారు. ఎమ్మెల్యేలు గూడెం మహిపాల్ రెడ్డి, అలాగే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికిపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, తెల్లం వెంకట్రావుకి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారని, వాళ్ళు పార్టీ ఫిరాయించినట్లు ఎలాంటి రుజువులు కూడా లేవని కూడా ఇటు స్పీకర్ స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ ఐదుగురు ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ నేతలు దాఖలు చేసిన అనర్హత పిటిషన్లను డిస్మిస్ చేస్తూ కూడా ఒక తీర్పునివ్వడం జరిగింది. అయితే ఈ మేరకు ట్రిబ్యునల్ చైర్మన్ హోదాలో స్పీకర్ తీర్పు వెలువరించినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే బుధవారం మధ్యాహ్నం కల్లా అసెంబ్లీలోని ట్రిబ్యునల్ కోర్టులో పిటిషన్దారులు అలాగే ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల తరపు అడ్వకేట్ల సమక్షంలోనే స్పీకర్ ఒక్కో పిటిషన్ కూడా విడివిడిగా ఏవైతే ఉన్నాయో ఒక్కో పిటిషన్ పై కూడా విడివిడిగా కూడా ఆయన తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ ఐదుగురు ఎమ్మెల్యేలు ఇప్పటికే బీఆర్ఎస్ లోనే కొనసాగుతున్నట్లుగా కూడా బలమైన ఆధారాలు కూడా ఉన్నాయని, ఎందుకంటే వాళ్ళు ఆ పార్టీ నుంచి వస్తున్న జీతాలు కావచ్చు, ఆ జీతాల్లో నుంచి వాళ్ళకి అంటే ఆ పార్టీకి ఇస్తున్న పార్టీ ఫండులు కావచ్చు, ఇలాంటి ఆధారాలు అనేవి బలంగా ఉన్నాయి కాబట్టి అదే సమయంలో కాంగ్రెస్ లో చేరారనేందుకు ఎలాంటి రుజువులు లేవని కూడా ఆయన తేల్చి చెప్పడం జరిగింది. అయితే ఈ ఐదుగురిపై అనర్హత వేటు వేయలేమని కూడా ఆయన స్పష్టం చేశారు. అయితే వీళ్ళంతా కూడా అనర్హత వేటు నుంచి ఉపశమనం కలిగి కలిగిందనే చెప్పాలి. అయితే ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై అటు సుప్రీంకోర్టు ఇచ్చిన గడువు ముందుగానే చెప్పింది. అంటే ఈ నెల పద్దెనిమిదికి కూడా ఈ నెల పద్దెనిమిది కల్లా ఈ విచారణ అనేది ముగియాలి అని కూడా వాళ్ళు ఇవ్వడం వలన బుధవారమే స్పీకర్ ఈ తీర్పునివ్వడం కూడా ప్రాధాన్యత సంతరించుకుందనే చెప్పాలి. అయితే స్పీకర్ కార్యాలయం ఈ తీర్పు కాపీలను శుక్రవారం కల్లా సీల్డ్ కవర్ లో అటు సుప్రీంకోర్టు కూడా పంపించనుంది. ఈ సీల్డ్ కవర్ లో ఇచ్చే ఏవైతే కొన్ని ఈ తీర్పు కాపీలు ఉన్నాయో ఇందులో టోటల్ గా ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా ఉండే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై మూడులో మనం చూసుకున్నట్లయితే ఈ పది మంది ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరారని, కాంగ్రెస్ కండువా కప్పుకున్నారని మెయిన్ గా ఆరోపిస్తూ కూడా ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని కూడా కొంచెం వాళ్ళు చెప్పడం, ఇదే విషయంలో ప్రాధాన్యత సంతరించుకోవడం, తాము చేసిన ఫిర్యాదులపై స్పీకర్ జాప్యం చేస్తున్నారని ఆరోపిస్తూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అటు హైకోర్టును కావచ్చు, ఇటు సుప్రీం కోర్టును కావచ్చు ఆశ్రయించారు. ఈ క్రమంలోనే ఈ పద్దెనిమిదిలోగా స్పీకర్ విచారణ పూర్తి చేసి నివేదిక కూడా సుప్రీం కోర్టుకి సమర్పించనున్నారని చెప్పాలి. అయితే స్పీకర్ గడ్డం ప్రకాష్ గడ్డం ప్రసాద్ ఎవరైతే ఉన్నారో ఈ పది మంది ఎమ్మెల్యేలు కూడా నోటీసులు ఇచ్చి విచారణ చేపట్టడం జరిగింది. వీరిలో కడియం శ్రీహరి అలాగే దానం నాగేందర్ తప్పించి మిగతా ఎనిమిది మంది కూడా ఎమ్మెల్యేలు వివరణ ఇచ్చారు. దీంతో ఆ ఎమ్మెల్యేలపై మూడు విడతలుగా కూడా స్పీకర్ విచారణ చేయడం జరిగింది. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలతో పాటు వారి తరఫున ఎవరైతే అడ్వకేట్లు ఉన్నారో వీరిపై అనర్హత పిటిషన్లు వేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు జగదీష్ రెడ్డి కావచ్చు, అలాగే పల్లా రాజేశ్వర్ రెడ్డి కావచ్చు, కేపీ వివేకానంద కావచ్చు, అలాగే కల్వకుంట్ల సంజయ్ తో పాటు వారి తరఫు అడ్వకేట్లను కూడా విచారించడం జరిగింది. ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ఇరు వర్గాలు ఇచ్చిన పలు వీడియో క్లిప్లు కావచ్చు, ఫోటోలు కావచ్చు, అలాగే పత్రికల్లో వచ్చిన కొన్ని వార్తలను కావచ్చు, ఇతర ఆధారాలను కూడా క్లియర్ గా వాళ్ళు పరిశీలించడం జరిగింది. ఈ క్రమంలోనే ఐదుగురు ఎమ్మెల్యేలకు సంబంధించి స్పీకర్ బుధవారం తీర్పును ఆల్రెడీ వెల్లడించేశారు. ఈ రోజు మరొక ముగ్గురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో పోచారం శ్రీనివాస్ రెడ్డి, సంజయ్ కుమార్, అలాగే కాలే యాదయ్యలపై కూడా ఈ రోజు స్పీకర్ వెల్లడి తీర్పుని వెల్లడించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే శుక్రవారం కల్లా తీర్పు కాపీలను సుప్రీంకోర్టుకు అందించాల్సి ఉండగా ఈ రోజుతో మొత్తం విచారణ అనేది పూర్తయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు దానం నాగేందర్ రెడ్డి, కడియం శ్రీహరి మినహా అందరూ కూడా ఈ వివరణ ఇచ్చారు. అయితే ఈ అఫిడవిట్లు దాఖలు చేయకుండా స్పీకర్ ను మరింత గడువు కోరడం జరిగింది వీళ్ళిద్దరూ కూడా, దానం నాగేందర్ అలాగే కడియం శ్రీహరి. ఈ ఐదుగురు ఎమ్మెల్యేలపై స్పీకర్ ఏదైతే తీర్పు ఇచ్చారో ఆ తీర్పు ఇచ్చిన అనంతరం బుధవారం సాయంత్రమే కడియం కూడా తన అఫిడవిట్ సమర్పించినట్లుగా కూడా కొన్ని విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం వస్తుంది. తాను బీఆర్ఎస్ సభ్యత్వం రద్దు చేసుకోలేదని, అలాగే పార్టీలో కొనసాగుతున్నానని అందులో పేర్కొనడం జరిగింది. అయితే వెంటనే స్పీకర్ దాన్ని కడియం వైపు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కేపీ వివేకానంద కూడా ఆయన పంపించడం జరిగినట్లుగా ఉంది. దీనిపై ఆయన విచారణ స్పీకర్ విచారణను కూడా స్పీకర్ తీసుకొని ఉన్నారు. ఇక ఇప్పటికే అఫిడవిట్ సమర్పించినది ఎవరైతే అంటే ఆల్రెడీ కడియం శ్రీహరి కూడా అఫిడవిట్ సమర్పించారు కాబట్టి ఇంకా మిగిలి ఉన్నది దానం నాగేందర్ మాత్రమే. తాను స్పీకర్ ను మరింత గడువు కోరారని కూడా కొంచెం స్పష్టంగా మనకి తెలుస్తుంది. కాబట్టి విచారణకు హాజరైన సందర్భంగా ఫిరాయింపులు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈ ఆరోపణలు అన్నింటిని కూడా ఉపశమనం కలిగించిందనే చెప్పాలి. ఇప్పుడు ఇదే అంశం పైన ఇప్పుడు అటు బీఆర్ఎస్ లోను, ఇటు కాంగ్రెస్ నేతల్లోనూ, ఇటు రాజకీయ నేతల్లోనూ తీవ్ర చర్చగా మారిందనే చెప్పాలి Sasirekha.
Okay right, thanks for the updates Rani.